సమాజ హితం కోసం రామగుండం లయన్స్ క్లబ్ అందిస్తున్న సేవలు అభినందనీయమని ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖని పోచమ్మ గుడి వద్ద ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడంతో పాటు ప్రధాన చౌరస్తాలోని చిరు వ్యాపారులకు అల్పాహారం, వాటర్ బాటిల్స్ అందజేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై చిరు వ్యాపారులకు అల్పాహారం, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సమాజ సేవలో రామగుండం లయన్స్ క్లబ్ అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. పారిశ్రామిక ప్రాంతంలోని నిరుపేదలు ఆకలితో అలమటించకూడదని గత సంవత్సర కాలంగా అల్పాహారం, అన్నదానం చేస్తున్న లయన్స్ క్లబ్ సేవలను అభినందించారు.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అధ్యక్షులు గౌరవ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోదరులు మల్లికార్జున గారి తర్వాత వారి యొక్క కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు నేత్రదానం ఒక మహాదానంగా మనం జీవించి ఉండేవరకు కాకుండా శాశ్వతంగా జీవించి ఉండే చేసే ఒక మహత్తర కార్యక్రమం. మరి నేత్రదానం ప్రతి ఒక్కరు కూడా దీనిపై అవగాహన పరుచుకొని మన నేత్రాలను నిరంతరం మనకు కావాల్సిన వారిని సజీవంగా ఉండేలా నేత్రదానాన్ని సహకరించాలని ప్రతి ఒక్కరిని రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో హృదయపూర్వకంగా పేరు పేరున కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా అనేక సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రాంతంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి గణనాథుడిని ఆహ్వానించడానికి భక్తులందరూ ఏదైతే వారికి దేవుడికి కావాల్సిన వస్తువులు కొంటా ఉంటారో వారందరికీ కూడా పొద్దున్నే ఉపహారం అంటే వారికి టిఫిన్స్ లాంటివి, మంచినీళ్ళు తదితర సహకరిస్తూ వారిని ఆదుకోవడం ఒక గొప్ప సేవకు ఒక నిదర్శనం. లయన్స్ క్లబ్ సభ్యులందరూ కూడా అభినందిస్తా ఉన్నాం. అధ్యక్షులు మల్లికార్జున గారు ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు చాలా ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో ఈరోజు మూడు వందల నలభై ఐదవ రోజు నిరాటంకంగా మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నది. ఈరోజు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి గణనాథులను ప్రజలకు అందించే ఉద్దేశంతో సుదూర ప్రాంతాల, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన చిరు వ్యాపారులకు ఇవాళ అల్పాహారం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. ఈ దీనికి సహకరించిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు. అంతేకాకుండా ఈరోజు మా ఈ కార్యక్రమానికి స్థానిక గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు విచ్చేసి వారికి ఈ అల్పాహారాన్ని డిస్ట్రిబ్యూట్ ధన్యవాదాలు.
అనంతరం ప్రారంభమైన వైద్య శిబిరంలో ఉచితంగా బీపీ, షుగర్ టెస్టులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు P Mallikarjun, zonal chairman Rajender, Meals and Wheels coordinator Banka Ramaswamy, secretary V Yellappa, treasurer Govardhan Reddy, senior సభ్యులు గుండా వీరేశం, తిలక్ చక్రవర్తి, పోకల ఆంజనేయులు, మనోజ్ కుమార్ అగర్వాల్, ముడతనపల్లి సారయ్య, గుండారాజు, సత్యనారాయణ, రంగమ్మ తదితరులు పాల్గొన్నారు.